అందరికీ నమస్కారం అండి. స్వర్గీయ నండూరి వెంకటరమణ గారి స్మారకంగా రాజమహేంద్రవరంలో జరుగుతున్నటువంటి రాష్ట్ర స్థాయి పురోహిత అర్చక cricket league P C L two thousand twenty four మూడో రోజు చేరుకుందండి.
కొవ్వూరు గోపి గారు చక్కని సహకారంతో ఆటగాళ్ళకి మంచినీళ్ళు అందిస్తున్నారు.
ఈరోజు ఉదయం మొట్టమొదటిగా మార్కంపాడు భీమవరం జట్ల మధ్య మొదటి పోటీ జరిగింది. అందులో భీమవరం వారు విజయం సాధించి క్వార్టర్ ఫైనల్స్ చేరుకున్నారు. ఈ తదుపరి రాజమండ్రి అలాగే కాకినాడ వన్ జట్ల మధ్య పోటీ జరుగుతుంది.
వారికి
ఆ తదనంతరం వాడపల్లి గుంటూరు మధ్య పోటీ జరుగుతుంది. ఇలాగా తర్వాత కొవ్వూరికిను అన్నవరానికి మధ్య మరొక పోటీ జరుగుతుంది. ఈ రోజు మొత్తం నాలుగు మ్యాచ్లు నిర్వహించడం జరుగుతుందండి. అలాగే రేపు ఎల్లుండా కూడా మొత్తం గ్రూప్ దశల్లో ఈ యొక్క మ్యాచ్ల నిర్వహణ జరుగుతుంది. ఇందులోంచి గెలిచిన మొత్తం ఎనిమిది జట్లు క్వార్టర్ ఫైనల్స్లో పాల్గొంటాయి. ఆ తదనంతరం పద్నాలుగవ తారీఖు సెమీఫైనల్స్, పదిహేనవ తారీఖు ఫైనల్స్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా రాజమహేంద్రవరంలో ఉన్న అనేక మంది నగర ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు అందరూ కూడా ఈ యొక్క మ్యాచ్లకి విచ్చేసి వారు బహుమతి ప్రదానం చేస్తూ ఉన్నారు. అలాగే ఎంతోమంది దాతలు, బ్రాహ్మణ పెద్దలు కూడా ఈ కార్యక్రమ నిర్వహణకి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఈ యొక్క టోర్నమెంట్ ప్రోత్సహిస్తున్నారు.
Kakinada need twenty six in twenty three balls.
ఈ యొక్క టోర్నమెంట్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే బ్రాహ్మణులందరూ కూడా ఒక చోట సంఘటితమయ్యి అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు సాగాలనే తలంపుతో రెండు వేల పన్నెండులో మొట్టమొదటిగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా లేని విధంగా నండూరి వెంకటరమణ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అలాగే ప్రతిసారి కూడా ఆయన యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ వచ్చింది. గత రెండు సంవత్సరాల క్రితం ఆయన స్వర్గస్థులయ్యారు కనుక రెండు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహించడం జరగలేదు. కానీ ఆయన స్ఫూర్తి ఎక్కడా కూడా నిలిచిపోకూడదనే తలంపుతో రాజమండ్రిలో ఉన్నటువంటి పురోహిత మిత్రులందరూ కూడా కలిసి ఈ యొక్క పరం పరంపరను కొనసాగించాలనే తలంపుతో అందరినీ సంఘటన చేయాలని ఈసారి నండూరి వెంకటరమణ గారి స్మారకంగా ఈ యొక్క పోటీలు నిర్వహించడం జరుగుతుందండి.
రాజమండ్రిలో జరుగుతున్నటువంటి రాష్ట్ర స్థాయి పురోహిత అర్చక క్రికెట్ నండూరి వెంకట రమణ రమణ గారి స్మారక వారి యొక్క ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క రాష్ట్ర స్థాయి పురోహిత క్రికెట్ ని లీగ్ ని నడిపిస్తున్నారు.
Last ball
మరి నిర్వాహకులు చాలా చక్కగా, ఎందుకంటే మేము భీమవరం నుంచి వచ్చాం, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం.
again dot ball.
మరి ఇవాళ మేము ఒక టీం మీద మేము నెగ్గడం జరిగింది, మార్కండేయపాడు మీద వాడి మీద నెగ్గడం జరిగింది.
Seven overs complete.
మాకు చాలా ఆనందంగా ఉంది.
Fifty seven for two Kakinada.
మేము క్వార్టర్ ఫైనల్ కు వెళ్ళడం కూడా జరిగింది.
Kakinada need twenty four eighteen balls.
ఇక్కడ నిర్వాహకులు చాలా ఎటువంటి భోజనాల్లో అవ్వచ్చు, టిఫిన్లో అవ్వచ్చు, ఆ సదుపాయాన్ని కూడా చాలా చక్కగా నిర్వహణ చేస్తున్నారు. ఎవరికి ఏ లోటు లేకుండా అందరూ కూడా చక్కగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మ్యాన్ ఆఫ్ the match లో, man of the series, best person, best bowler అన్ని కూడా ఈ నిర్వాహకులు చక్కగా చక్కనటువంటి నిర్వహణ చేస్తున్నందుకు వారికి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం టీం నుంచి అలాగే రాష్ట్ర నలుమూలల అనేక రకమైన టీములు అందరూ వచ్చినాయి. అందరూ కూడా చక్కగా పార్టిసిపేట్ చేస్తున్నారు.
Bowler Murali
నిర్వాహకులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
రామయ్య గారు రావడం రావడంతోనే రన్నర్ కావాలని కోరుకుంటున్నారు.
Good batting, good running between the wickets. Good batting. మరి ఒక పరుగు లభించింది. Good bowling, good bowling, good bowling. Again good ball, good bowling, good fielding. Match లో super over. Very good bowling, very good ball, single run. Very good bowling Venkatesh. Super over, six balls. Dais the captains. మొత్తం టీం అంతా కూడా బౌలింగ్. Two runs,
ఆటగాళ్ళు ఎవరో సెలెక్ట్ చేసుకో.
single.